హలో అండి,
హలో అండి, అందరికీ హ్యాపీ హోలీ.
అందరికీ హ్యాపీ హోలీ. ఎక్కువ రంగులు పూసుకోవద్దు, కళ్ళలో పడితే
ఎక్కువ రంగులు పూసుకోవద్దు, కలర్ పడితే
చాలా డేంజర్.
చాలా డేంజర్.
ఆర్గానిక్
ఆర్గానిక్ కలర్స్ వాడండి.
కలర్స్ వాడండి. హోలీని హ్యాపీగా చేసుకోండి.
హోలీని హ్యాపీగా చేసుకోండి.
Happy Holi.
Happy Holi.
Thank you.
Thank you.
I am Reyanshi.
I am Ranchi.
Bye bye. Bye bye.
Bye bye.
హోలీని వాటర్తోని ఆడొద్దు, అప్పుడు కూడా డేంజర్.
హోలీని వాటర్తోని ఆడండి, అప్పుడు కూడా డేంజర్.
మీరందరూ
నీ మీరందరూ చక్కగా
చక్కగా కలర్స్ పూసుకొని
కలర్స్ పూసుకొని ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేయండి. కళ్ళలోకి వేసుకోవద్దు.
కళ్ళలోకి వేసుకోవద్దు.
చక్కగా పూలతో వచ్చే
చక్కగా పూలతో
కలర్స్ని వాడండి.
కలర్స్ వాడండి.
Happy Holi once again.
Happy Holi Once again.
Bye bye.
Bye bye.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
Bye bye.
Bye bye.
Happy Holi. Happy Holi.
Happy Holi.